కూడా ఈ బ్రాహ్మలే ఒక్కరే కష్టపడదు, మనం కూడా కష్టపడాలి. కనుక ఇప్పుడు కన్యాదానము అది విశేషమైన ఇది. కన్యాదానము ఎవరికి ఒకసారి కన్యాదానం చేస్తే ఇరవై ఒక్క తరాలు తరిస్తాయి. దశ పూర్వేషాం దశ అపరేషాం మద్వంశమనాం శాశ్వత పరబ్రహ్మలోక నిత్య నివాస జిజ్ఞర్థం ఇరవై ఒక్క తరాలు తరించేటువంటి ఈ కళ్యాణం. కనుక మనం ఇప్పుడు ఒక్కసారి స్వామిని గట్టిగా స్మరించుకుందాము. అందరు గూడి భజనలు చేసితే ఎందుకు రాడే మాధవుడు. చప్పట్లు చప్పట్లు ఎలా కొట్టాలంటండి, ఒక్క నిమిషం. గజేంద్రుడు బాబు, ఈ మైకోలు ఏమైనా ఉన్నారా లేరా? మైకు గజేంద్రుడు గజేంద్ర.